కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధుల కేటాయింపుల వివక్షకు నిరసనగా సిపిఐ వనపర్తి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కేంద్రం అంబేద్కర్ చౌక్లో కేంద్ర బడ్జెట్ పత్రాలను దహనం చేసి నిరసన తెలిపారు. నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పదవులకు రాజీనామా చేయాలని, బడ్జెట్ సవరించి విభజన హామీల అమలుకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. బీజేపీ బడ్జెట్ తీరు సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి రమేష్, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీహరి, సహాయక కార్యదర్శి గోపాలకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జె చంద్రయ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షురాలు పి కళావతమ్మ తదితరులు మాట్లాడారు.
వాళ్ళ కోరికలన్నింటినీ కూడా తీర్చింది. కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళకు కనిపించలేదు. అయినా కూడా ఈ యొక్క తెలంగాణ బీజేపీ మంత్రులు, ఎంపీలు 8 మంది ఉండి, కేంద్ర మంత్రులు ఇద్దరు ఉండి కూడా వాళ్ళు నోరు మెదపకుండా తెలంగాణ వాటా ఏడా ఉంది, ఏం చేస్తున్నారు అని చెప్పి కూడా వీళ్ళు ఆలోచన లేకుండా తెలంగాణలో వీళ్ళు మమ్మల్ని తిరగనీయరు, ప్రశ్నిస్తే ఏం చెప్పాలనేటువంటి సోయి కూడా లేకుండా ఈ కేంద్ర మంత్రులు వ్యవహరిస్తున్నారు. వీళ్ళు వెంటనే ఈ అసమర్థ మంత్రులు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క తెలంగాణ బడ్జెట్ను పునరాలోచించి మన తెలంగాణకు ప్రత్యేకంగా కావాల్సినటువంటి నిధులను కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.